What I eat in a డేలో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మీతో షేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి కొంచెం లైట్గా తినాలనిపించింది. హాఫ్ వరకు డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను, ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకున్నాను. రెండు కూడా తీసుకోవచ్చు, నేను ఒకటి తీసుకున్నాను. నానబెట్టిన బాదం తీసుకున్నాను. లంచ్లోకి హై ప్రోటీన్ వెజ్ పులావ్ చూపించబోతున్నాను. కుక్కర్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. చూపించిన వెజిటేబుల్స్ వేసుకోండి. క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్, నానబెట్టిన మిల్ మేకర్స్, టమాటా, గ్రీన్ పీస్, రుచికి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీకు అందుబాటులో ఉన్న వెజిటేబుల్స్ మీకు నచ్చినవి వేసుకోండి. కొంచెం కారం, ధనియాల పొడి వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత నానబెట్టిన బియ్యం వేసుకోండి. నేను బ్రౌన్ రైస్ వేసుకున్నాను. పనీర్ క్యూబ్స్ కూడా వేసి గ్లాసున్నర నీళ్లు వేసాను. అంతా ఒకసారి కలిపి మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ రైస్ తీసుకున్నాను కాబట్టి 5 విజిల్స్ పెట్టుకున్నాను. కుక్కర్లో ప్రెషర్ పోయిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. నేను ఈ వెజిటేబుల్ పులావ్తో పాటు ఒక బాయిల్డ్ ఎగ్, ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. వెజిటేబుల్స్ ఎక్కువ వేసి చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. డిన్నర్లోకి క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్, ఎగ్, కొంచెం ఉప్పు, మిరియాల పొడి వేసి ఒక స్పూన్ నూనెతో చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.